హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను ఇవాళ మీకు గొప్ప రసం చేసి చూపించబోతున్నానండి. ఎంతో బాగుంటుంది. అలాగే కొన్ని అంతేనండి, రుచులతో పాటు ఆరోగ్యాన్ని కూడా ఇస్తాయి. అలాంటి గొప్ప డైజెస్ట్ ఈ ఉసిరికాయ రసం. ఇది శీతాకాలం అంతా కూడా తినవలసిన రెసిపీ అండి. జలుబు, దగ్గు, గొంతులోని కఫం తగ్గడానికి ఈ రెసిపీ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే రాతి ఉసిరికాయలు చిన్నవి అయితే 7 తీసుకోండి, పెద్దవి అయితే 5 తీసుకుంటే సరిపోద్ది. చింతపండు అసలు వేయవలసిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఉసిరికాయల్ని మధ్యలో గింజలు తీసివేసేసి నేను చూపించిన విధంగా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోండి. దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, అలాగే 2 పెద్ద ఎర్ర టమాటాస్ మీడియం సైజులో కట్ చేసుకుని వేసుకోవాలి. చిన్న టమాటాస్ అయితే 3 వేసుకోండి, పెద్దవి అయితే 2 సరిపోద్ది. సో ఇప్పుడు ఈ మిశ్రమం అంతా కూడా మెత్తగా బ్లెండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేయండి. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర అనేది యాడ్ చేసి కొంచెం చిటపటలాడాక ఓ 3 చిన్నులపాయ రబ్బలు చితక్కొట్టుకుని వేసుకోండి. ఈ చిన్నులపాయ రబ్బలు కొంచెం వేగాక దాంట్లో ఒక చిటికెడు ఇంగువ అనేది యాడ్ చేయండి. ఈ ఇంగువ అనేది చాలా బాగుంటుంది ఫ్లేవర్ అండ్ అలాగే డైజెస్ట్ కూడా బాగా పనిచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే ఒక 3 ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు అనేది యాడ్ చేసుకొని కొంచెం చిటపటలాడాక దాంట్లో ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక హాఫ్ ఇంచు అల్లాన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్నాక కొంచెం పచ్చివాసన పోయాక మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ ఉంది కదండి, అది యాడ్ చేయండి. ఆ ఉసిరికాయ పేస్ట్ యాడ్ చేశాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే మీ రుచికి తగ్గ ఉప్పు అనేది యాడ్ చేయండి. ఈ మిశ్రమాన్ని ఒక 2 నిమిషాల పాటు యాగనివ్వండి, కొంచెం పచ్చివాసన పోయేదాకా. ఇలా కలుపుకున్నాక దీంట్లో 1.5 వరకు వాటర్ అనేది పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, 1.5 వరకు వాటర్ అనేది యాడ్ చేశాక ఈ రసం మొత్తాన్ని ఒక 10 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మరగపెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు మరుగుతుండగా ఇప్పుడు దీంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ముద్దపప్పు అనేది యాడ్ చేయండి. ఈ ముద్దపప్పు దేనికంటే రసం అనేది కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి నీళ్ళ నీళ్ళగా కొంతమంది ఇష్టపడరు. సో అందుకోసం ఈ 3 టేబుల్ స్పూన్ వరకు ముద్దపప్పు అనేది యాడ్ చేస్తే ఈ రసం అనేది కొంచెం చిక్కగా వస్తుంది, తినడానికి కూడా మీకు వీలుగా టేస్ట్గా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ రసాన్ని ఒక 10 నిమిషాల పాటు మరగనిచ్చాక దీంట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసి ఒక 2 నిమిషాలకి స్టవ్ ఆపేసుకోండి. ఈ రసాన్ని వేడివేడి అన్నంలో తిన్నట్లయితే గొంతులో కఫం, జలుబు, దగ్గు ఇట్లాంటివి ఏమీ కూడా రాకుండా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching my video.